Tirumala Venkateswara Swamy ఆలయానికి ఎప్పుడు వెళ్ళినా గోపురంపై ఖచ్చితంగా విమాన వెంకటేశ్వరుని దర్శనం చేసుకుంటాం. అయితే నిజానికి ఆలయాన్ని కట్టినప్పుడు విమాన వెంకటేశ్వరుని విగ్రహం అక్కడ పెట్టలేదు. ఆ తరువాత కాలంలో గోపురంపైకి విమాన వెంకటేశ్వరుని రూపం పెట్టడం జరిగింది. అసలు విమాన వెంకటేశ్వరుడు అంటే ఏంటి? విజయనగరాన్ని కృష్ణదేవరాయల వంశీయులు పాలించే సమయంలో స్వామికి అనేక రకమైన బంగారు ఆభరణాలతో పాటు దేవాలయానికి పలు రకాల వస్తువులను ఇచ్చేవారు. అయితే స్వామివారికి ఎంతో భక్తితో సమర్పించిన అటువంటి నగలను కొంతమంది అర్చకులు ధరించి తిరుమలలో తిరుగుతున్న విషయం అప్పటి పాలకుడైన సాలువ నరసింహరాయలకి తెలిసింది. దాంతో ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది. ముందు వెనక ఆలోచించకుండా ఆ వైష్ణవ అర్చకులను ఆలయ ప్రాంగణంలోనే నరికి చంపేశాడు. నరహత్య పాపం అనుకుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా తొమ్మిది మందిని హత్య చేశాడు రాజు. పైగా పవిత్ర దేవాలయంలో హత్య చేశాడు. అది సామాన్య దోషం కాదు, మహాపాపం. ఆ పాప పరిహారం కోసం విజయనగర రాజగురువు వ్యాసరాయలు ప్రయత్నించారు. పన్నెండేళ్ల పాటు భక్తులెవ్వర్నీ ఆలయంలోనికి అనుమతించలేదు. వ్యాసరాయల వారు గర్భగుడిలో ప్రవేశించి పాప నివృత్తి అయ్యేందుకు కఠోర దీక్షతో పూజలు నిర్వహించారు. ఆ పన్నెండేళ్ల కాలంలో భక్తులెవ్వరికీ గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును దర్శించుకునే భాగ్యం కలగలేదు. కానీ అందుకు ప్రతిగా ఆనంద నిలయ విమానం మొదటి అంతస్తులో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామివారి విగ్రహం ఉత్తర వాయువ్యంలో ఉంటుంది. అప్పుడు ప్రతిష్ఠించిన స్వామివారి విగ్రహమే విమాన వెంకటేశ్వర స్వామి. అప్పుడు స్వామివారికి బదులుగా ప్రతిష్ఠించిన విమాన వెంకటేశ్వర స్వామిని ఇప్పటికీ భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. తిరుమల వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆచారంగా మారింది. పదహారవ శతాబ్దంలో ఇక్కడ నివసించిన సాధువు వ్యాసతీర్థుడు ఆనంద నిలయం విమానం యొక్క ఈశాన్య మూలలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని చిన్న ప్రతిమను నిరంతరం పూజించడం మరియు ధ్యానం చేయడం ద్వారా మోక్షాన్ని పొందాడని చెబుతారు. అందుకే విమాన వెంకటేశ్వరుడికి ప్రత్యేక ప్రాముఖ్యత. ప్రస్తుతం ఆనంద నిలయానికి ఉత్తర వాయువ్యంలో విమాన వెంకటేశ్వరుని విగ్రహం వద్ద బంగారు వెండి పూత వేసి మరింత శోభాయమానంగా తీర్చిదిద్దారు. తిరుమల వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విమాన వెంకటేశ్వరుని దర్శనం కూడా చేసుకుంటారు. విమాన వెంకటేశ్వర స్వామిని గుర్తుపట్టే విధంగా అక్కడ ఒక బాణం గుర్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. మీరు గనక ముందే చూసినట్లయితే గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.